హాయ్ ఫ్రెండ్స్, మేమైతే శని సింగాపూర్ వెళ్ళే దారిలో మధ్యలో బస్ ఆపాడు. సో మా వాళ్ళైతే అలా ఉయ్యాల ఊపుతూ ఎంజాయ్ చేస్తున్నారు. బాగుంది ఫ్రెండ్స్, ఇక్కడనైతే మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. అగో ఇక్కడ ఊగుతున్నారు.
కుక్క ఉంది. కుక్క.
బాగుంది. బాయ్ ఫ్రెండ్స్, చెరుకు రసం తాగుతున్నాము. ఇగో ఉయ్యాల ఊగకుండా తాగుతున్నాము.
వెళ్ళింది.
ఇక్కడైతే చెరుకు రసం ఎడ్ల బండితోని తీస్తున్నారు. సో ఉయ్యాలలు ఇవన్నీ చాలా బాగున్నాయి. బాయ్. చెరుకుతో తీసిన బెల్లం.
అలా పెట్టు మళ్ళా.